చంద్రన్న ఒక పిచ్చోడ్లాగా రోడ్ల మీద, అడవుల్లో, చెట్లలో, తోపులో తిరిగాడు. ఎందుకు తెలుసా? దయ్యం కోసం. దయ్యాన్ని మమ్మీ అంటున్నాడు, దయ్యం డబ్బులు ఇవ్వమంటున్నాడు, దయ్యాన్ని తల్లి అని పిలుస్తున్నాడు. అసలు చంద్రన్న నీకేమైంది? ఎందుకు రోడ్ల మీద తిరుగుతున్నావు?
ఏమైంది సార్? నన్ను పిచ్చోడు అంటున్నా, ఏమైంది సార్ నీకు?
మరి ఆ చెట్లు తోపులు తిరుగుతున్నావు, రోడ్ల మీద తిరుగుతున్నావు.
మా ఊరికి జల్పల్లికి దయ్యం వచ్చింది సార్.
చూసినావు?
మా చూసిన నేను, మంచి దయ్యాలు వచ్చినాయి మా ఊరికి. ఎట్లాంటి దయ్యాలు వచ్చినాయి? మంచి సినిమా హీరోలు లాంటి దయ్యాలు వచ్చినాయి. గుప్త నిధులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, బంగారు గడీలు ఉన్నాయి.
కలబడ్డదా నీకు?
కలబడ్డది కాదు సార్, జనాలు మొత్తం చెప్తున్నారు. జల్పల్లి కాదు, హైదరాబాద్ మొత్తం, రంగారెడ్డి డిస్టిక్ మొత్తం చెప్తుంది.
ఏమని?
జల్పల్లిలో దయ్యం ఉంది, జల్పల్లిలో చుడేలు ఉంది, జల్పల్లిలో భూత్ ఉంది, జల్పల్లిలో శైతాన్ ఉంది.
సరే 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 ఆపు, అవన్నీ ఉన్నాయనుకుందాం. అది మంచిదేమో నీకు తెలుసు?
నేను మంచిదా చెడ్డుదా అని దేవులాడుకుంటూ వెళ్ళినా సార్, దాన్ని వెతుక్కుంటూ వెళ్ళినా నేను దేవులాడుకుంటూ.
ఇప్పుడే చూసినా అన్నావు, మళ్ళా తెలుస్తున్నాను.
చూస్తున్నా అంటలే సార్, చూసిర్రు మా ఊరు జనాలు.
कौन देखा वो जनाలు?
अरे बहुत जने देखे बोल के बोल रहे ना भाई.
नींद में सपने आया क्या? शायद उन लोगों को उनकी बीवी को देख लिए होंगे विदाउट मेकअप।
वो बीवी को देखा या रखेली को देखा या किसको देखा नहीं मालूम हमारे को.
शैतान है।
शैतान है बोल के एक टाक आया तो मैं निकला बाहर.
मिला कुछ भी फिर?
अभी ढूंढ रहा हूं तो पकड़ के रहा मेरे को लोग.
तो भरोसा है मिलता बोल के?
हाँ, भरोसा है या नहीं है, है या नहीं है मेरे को नहीं मालूम.
मिलता बोल।
पब्लिक बोल रही तो मैं निकला, कुछ भी मिलता होगा मेरे को बोल के.
अच्छा, वो अंधेरे में क्यों गए?
हाँ, उसमें है बोल के ढूंढ रहा हूँ मैं.
अंधेरे में चले गए थे ना? झाड़ के ऊपर क्या था?
अरे झाड़ पे भी रहती चुड़ैल. हाँ, जंगल में रहती, झाड़ में रहती, गली में रहती, पुराने बगोलों में रहती, बंगले में रहती.
अच्छा।
हाँ, एक बड़ा भूत तो तेलंगाना में छोड़ के गया.
अच्छा एक बताओ, सही भी शैतान मिल गया तुमको तो क्या करते?
हाँ, उसको पकड़ के समझाता हूँ मैं, मनाता हूँ, कुछ भी रहे तो दे मेरे को, सोना चांदी हीरे मोतियाँ कुछ भी है बोल के दे बोल के पूछता हूँ. हाँ,
उसका पैसा बहुत है क्या?
अरे शैतानों के पास बहुत रहता साहब, बोल रहे हैं पब्लिक को. हाँ, मेरे को क्या मालूम, मैं भी दीवाना हूँ. हाँ, अरे ढूंढ रहे मैं, अरे पब्लिक दीवाने बोले तो मैं भी पब्लिक के साथ, मैं भी లోకంతో శోకం, జనంతో నేను లోకం.
इसलिए दीवानापन करते फिर रोडों पे। అంతా తిరిగినావు చెట్లు తోపులు రోడ్లు, కానీ దయ్యం దొరకలేగా.
దొరకలేదు, దొరుకుతానని నేను దేలాడుతుంటే నన్ను ఊరు జనాలంతా పట్టుకొచ్చి నన్ను పడేస్తారు నన్ను.
అంటే నువ్వు పిచ్చోడు అయిపోయినావు అంటున్నావు మనం.
నేను పిచ్చోని కాను, జనాలు పిచ్చోళ్ళు.
దయ్యం ఉందంటావు, దాని దగ్గర పైసలు, దాని దగ్గర పైసలు ఉన్నాయి అంటావు, నిధులు ఉన్నాయా?
దయ్యం ఉంది, జనాలు పిచ్చోళ్ళు కాబట్టి నేను పిచ్చోని. నిధులు ఉన్నాయి, గుప్త నిధులు ఉన్నాయి, బంగారు గడీలు ఉన్నాయి, హీరా మోతీ డైమండ్ అన్నీ ఉన్నాయి అలా దాని దగ్గర.
రాత్రుల్లో నువ్వు బాగా నిద్రపోతావా? నిద్ర మంచి పడుతుందా?
పట్టదు సార్, నాకు నిద్ర పట్టదు.
నిద్ర పడితే పగటి కలలు పడుతుంటావా ఏమన్నా?
పగటి కళలు కంట, నైట్ రాత్రి కళలు కూడా కంట నేను.
దయ్యం కలలుగా కంటున్నావు, దయ్యం వచ్చి డబ్బులు ఇస్తున్నావు.
కంట సార్, కంట సార్, కంట.
ఏమన్నా చేయరు మీరు. నాకైతే దయ్యం దొరికింది నాకు ఇడవని నేను జల్పల్లిని.
ఎత్తుతూనే ఉంటావు.
ఎత్తుతూనే ఉంటా.
ఇప్పుడు మళ్ళీ పోయి మళ్ళీ పోతావా?
పోతా. ఇప్పుడు మీరు ఇడిచిపెడితే ఈడికెళ్ళి చక్కగా ఆడనే ఉంటా నేను. ఏడుంటా?
దయ్యం కొరికి తింటే?
దయ్యానే నేను తిననీకే పోతున్నా.
ఇది చంద్రన్న చెప్పే దయ్యం స్టోరీ. దయ్యం కోసం ఆయన వెతుకులాట, కానీ దయ్యం దొరకలేదు. దయ్యం అనేది బకవాస్ అని అందరూ అర్థం చేసుకోవాలి.